ఉమ్మడి కడప జిల్లా ఒంటిమిట్ట మండలం కొత్త మాధవరం గ్రామంలో ఓ కుటుంబం ఆత్మహత్య చేసుకోవడంతో గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. కొత్త మాధవరం గ్రామం భద్రావతి భావనారాయణ స్వామి ఆలయం సమీపంలో పాల సుబ్బారావు కొన్ని సంవత్సరాలుగా నివాసం ఉంటూ చేనేత కార్మికునిగా జీవనం కొనసాగిస్తున్నారు. ఉన్నపళంగా శనివారం ఉదయం సుబ్బారావు భార్య పద్మావతి, కుమార్తె వినయ ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. సుబ్బారావు ఒంటిమిట్ట చెరువు కట్ట సమీపంలోని రైల్వే ట్రాక్పై రైలు కింద పడి మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. తనకున్న 3 ఎకరాల పొలం అమ్ముకునేందుకు ప్రయత్నించగా రెవెన్యూ అధికారులు తన పేరున ఉన్న పొలాన్ని వేరే వారి పేరు మీదకు తారుమారు చేసి రికార్డులు సృష్టించారు. తన పొలం తనకు రికార్డులలో నమోదు చేయాలని పలుమార్లు రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగినా అధికారులు స్పందించకపోవడంతో మనస్తాపానికి గురై కుటుంబం ఆత్మహత్యకు దారితీసిందని సూసైడ్ నోట్ రాసిపెట్టి ఆత్మహత్యకు పాల్పడిన ఘటన వెలుగుచూసింది. ఈ ఘటన మాధవరం గ్రామంతో పాటు ఉమ్మడి జిల్లాలోనే సంచలనం సృష్టించింది. ప్రతిచోటా రెవెన్యూ అధికారుల అక్రమాలు శృతిమించుతున్నాయి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అవినీతి అధికారులపై రాష్ట్ర స్థాయి అధికారులు స్పందించాలని ప్రజలు కోరుతున్నారు.
సర్వే నెంబర్లో
చెప్పు.
2007 10 ఎంత సర్వే నెంబర్ 4 ఎకరాల పొలం ఉన్నది మాది. 4 ఎకరాల పొలంలో మాది వాళ్ళు పలానా వాళ్ళు కట్ట. ఆమె పేరు ఏం పేరు? నేను ఎవరు పేరు ఏం పేరు మీ ఆమె పేరు ఏం పేరు?
ఆమె పేరు తెలియదు.
ఇప్పుడు చెప్తే
పద్మావతి.
కాదు.
ఒక్క నిమిషం. ఓకే.
మాకు 4 ఎకరాల స్థలము రైలు ట్రాక్ అవతల స్థలం ఉండింది. మా స్థలం పొలాన్ని కట్ట శ్రావణ ఆక్రమించిండ్రు. 4 ఎకరాల స్థలము ఆమె శిరీష మేడం ఎంఆర్ఓ గారు ఆక్రమించి వాళ్ళకు చేసినారు. మళ్ళీ మేము దానికోసం తిరిగి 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 మళ్ళీ డబ్బులు కూడా ఏదో 1,00,000 రూపాయలు ఇచ్చినాము, మాకు చేయలేదు, మేము అప్పుల పాలైనాము. కాబట్టి వీళ్ళు ఈ విధంగా మేము అప్పుల పాలైనాం కాబట్టి మేము మాకు స్థలం మాకు రాలేదు కాబట్టి మేము విరక్తి చెంది తిరిగి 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 మేము ఎంఆర్ ఆఫీస్ సాధించుకొని అప్పుల పాలయ్యి మేము విరక్తి చెంది మేము ఆత్మహత్య చేసుకుంటున్నాము. ఇట్లు పాల సుబ్బారావు పద్మ అని ఉంది.